Janasena అధినేత pawan kalyan చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోనని ఎమోషనల్ అయ్యారు tdp అధినేత chandrababu. తణుకులో జరిగిన tdp janasena బీజేపీ ఉమ్మడి ప్రచార సభలో ఆయన పవన్ మీద ప్రశంసల వర్షం కురిపించారు. జనసేనాని సినీ రంగంలో కోట్లాది రూపాయలు ఆదాయం తీసుకునే టాప్ హీరో అన్నారు. ఆయనకు ఈ రాజకీయాలు అవసరం లేదు, కానీ ప్రజల కోసం ఆయన ఎన్నో త్యాగాలు చేసి తన విలాసవంతమైన జీవితాన్ని వదులుకొని వచ్చారని చెప్పారు. pawan kalyan రియల్ హీరో కాదు, రియల్ హీరో అని బాబు ప్రశంసించారు. పవన్ ని ycp నేతలు పర్సనల్ గా టార్గెట్ చేశారని, ఎన్నో అవమానాలు ఆయన చూశారని, ఆయన గట్టిగా నిలబడ్డారని chandrababu వెల్లడించారు. అన్నిటికీ మించి తాను కష్టకాలంలో ఉన్నప్పుడు బేషరతుగా ముందుకు వచ్చి తమతో చేతులు కలిపిన వ్యక్తి pawan kalyan అంటూ ఆయన్ని chandrababu ఆకాశానికి ఎత్తేశారు. ఏపీలో jagan పాలనను అంతం చేయాలని, ఓట్ల చీలిక వద్దు అంటూ నినదించిన మొదటి నేత పవన్ అని chandrababu అన్నారు. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ అడ్డగోలు విభజనతో నష్టపోయిందని, ఆ సమయంలో బీజేపీ janasena tdp కూటమి కట్టాయని, ఇప్పుడు jagan చేతుల్లో పడి రాష్ట్రం పూర్తిగా సర్వనాశనమైందని ఆరోపించారు. అందుకే మరోసారి మూడు పార్టీలు చేతులు కలిపాయని వెల్లడించారు chandrababu నాయుడు. ycp పట్ల ప్రజల్లో తీవ్ర స్థాయిలో వ్యతిరేకత ఉందని, ఈ ప్రభుత్వం పోవాలని అన్ని వర్గాలు కోరుకుంటున్నాయన్నారు chandrababu. ప్రజా ఆగ్రహంతో ycp ప్రభుత్వం కుప్పకూలుతుందని, అలాగే jagan ఏకంగా లండన్కి వెళ్లిపోతారని ఆయన జోస్యం చెప్పారు. jagan మీద కూడా chandrababu ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. jagan లండన్కి వెళ్తాడంటూనే ఎక్కడికి వెళ్తాడో ఇప్పుడే చెప్పను, చిప్పకూడు కూడా ఖాయమని హెచ్చరించారు. jagan విషయంలో ఏమి చేయాలో తాను pawan kalyan చేసి చూపిస్తామని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏపీలో రెండు వేల పద్నాలుగు నాటి పాలన బాగా జరిగిందని chandrababu చెప్పుకున్నారు. మళ్లీ అలాంటి పాలన రావాలంటే ప్రజలు కూటమికి ఓటు వేసి గెలిపించాలని chandrababu కోరారు. తనకు ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు, అధికారం అంతకంటే కాదని chandrababu కీలక కామెంట్స్ చేశారు. కూటమికి అధికారం అంటే ఆంధ్రప్రదేశ్ బాగుపడాలన్నది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలని కోరారు. తాము అధికారంలోకి వస్తే తప్పకుండా హామీలను అమలు చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని, వాలంటీర్లు తమ పదవులకు రాజీనామాలు చేయవద్దు, భవిష్యత్తును బాగా తీర్చిదిద్దుతామని chandrababu హామీ ఇచ్చారు.